హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? గోల్డ్ కొనడానికి అండి. గోల్డ్ కొనడానికి అంటున్నారు, ఎంత కొంటున్నారేంటి, ఒక కేజీ కొంటారా అని అడుగుతారేమో. కొనాలని అనిపించిందండి. GRTలో కలెక్షన్స్ చూసాక నిజంగా అంత బాగున్నాయి. నెక్లెస్ నుంచి నడుముకు వడ్డానం వరకు, చెవి కమ్మల నుంచి చేతి గాజుల వరకు, అబ్బా చోకర్స్ ఏంటండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. మేము ఉండే ఏరియాలో అందరూ మ్యాక్సిమం గోల్డ్ అంటే GRT అనే అంటారండి. సరే, అంతగా అందరూ GRT GRT అంటున్నారు కదా, ఏముంటుందా ఎలా ఉంటాయా అని చెప్పి మేము కూడా ఈసారి వెళ్ళామన్నమాట. అయితే నిజంగా చాలా బాగున్నాయి. ఇందుకే మేము ఎందుకు వెళ్ళామని చెప్పంటే తిరుపతి వెళ్ళాం కదండి, అక్కడే చంటిదానికి తలనీలాలతో పాటు చెవులీలు కూడా కుట్టించేసామన్నమాట. ఆ ముందు ఇలాగా gajywaka GRT jewellers shopping చేసుకున్నాం. అయితే చిన్నపిల్లల ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ తక్కువే ఉన్నాయి, కానీ ఉన్న వాటిల్లో మాత్రం మాకు బాగా నచ్చినాయండి. బయట మామూలుగా వేరే షాప్లో అడిగితే చిన్నపిల్లలకి ఇలా కుట్టించేవి స్టడ్సే ఉంటాయి మేడం, అవే బాగుంటాయి అని చెప్పి అన్నారు. కానీ ఇక్కడ మాత్రం కుట్టించే వాటిలో మోడల్స్ చాలా బాగున్నాయి. ఇలా చెవులకి బుట్టలు వచ్చినాయి, ఇంకా పూస వచ్చినాయి, డైమండ్ షేప్లో మోడల్స్, అబ్బా చాలా బాగున్నాయి. నేను అన్నీ చూపించలేదు కానీ మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. నేనైతే ఇలాగా బుట్టలు తీసుకున్నాను అనమాట. అవైతే బాగుంటాయని నాకు మా వారికి కూడా అవే నచ్చినాయి. అవి తీసేసుకొని ఇంకా బిల్ వేయించడానికి అని చెప్పి మా వారు వెయిట్ చేస్తున్నారనమాట. నేను అలా కూర్చొని ఏం చేయను, అందుకనే అక్కడ ఆ మేడంని, మేడం మొత్తం వీడియో తీసుకోవచ్చా అని చెప్పంటే తీసుకోవచ్చా అని పర్మిషన్ ఇచ్చారు. సో అందుకని చెప్పి నేను ఇలాగ మొత్తం షాప్ అంతా ఒక వీడియో తీసుకున్నాను అనమాట. బంగారం కొన్నా బజార్లో బూందీ కొన్నా బార్గింగ్ చేయకుండా ఉండలేం కదండి. అందుకని చెప్పి అక్కడ మేనేజర్ గారిని డిస్కౌంట్ లేదా అని చెప్పి అంటే ఆయన ఇలాగా డిస్కౌంట్ లేదు సార్, గిఫ్ట్లు అయితే ఉన్నాయి, లాస్ట్లో గిఫ్ట్ తీసుకుని వెళ్ళండి అని చెప్పి అన్నారనమాట. సో ప్రతి మనం 1000 రూపాయల దగ్గర నుంచి 1,00,000 రూపాయల వరకు ఎంత తీసుకున్నా సరే దానికి ఒక గిఫ్ట్ అంటూ ఉన్నదండి. ఇక్కడ వాళ్ళు గిఫ్ట్ కూడా ఇస్తున్నారనమాట. GRTలో వెడ్డింగ్ రింగ్ సెలబ్రేషన్స్ అంటండి, అవి కూడా రింగ్స్ చాలా బాగున్నాయి. కపుల్ రింగ్స్ ఉన్నాయి, ఇంకా నార్మల్ రింగ్స్ కూడా 2 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయినాయి. చాలా చాలా బాగున్నాయి మోడల్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా రింగ్సే అనమాట. ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి. చూసారా ఈ రింగ్ ఎంత పొడుగుందో, ఈ మధ్యన ఇలా కూడా వస్తున్నాయి అనమాట అనిపించింది నాకు. చూడగానే భలే ఆశ్చర్యంగా అనిపించిందండి, ఎంత పొడుగుందో. ఇంకా ఇక్కడ నల్లపూసలు అయితే చాలా బాగున్నాయి అనమాట. లాంగ్ నల్లపూసలు కానీ షార్ట్వి కానీ చాలా బాగున్నాయండి. షార్ట్వి అయితే మంచి కలెక్షన్ ఉంది. ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి చాలా సింపుల్గా నైస్గా ఉంటాయి తీసుకుంటే కనుక. ఇంక ఇక్కడ నల్లపూసలు పూసలు మట్టుకే తీసుకొని లాకెట్ విడిగా తర్వాత తీసుకుందాం అనే వాళ్ళకి కూడా మంచి లాకెట్స్ అయితే డిజైన్స్ చాలా బాగున్నాయండి. ఇంకా చిన్నపిల్లలవి పెద్దవాళ్ళవి కూడా ఇలా బ్రేస్లెట్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఆ పక్కనే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చాలా బాగున్నాయి.
నేను షాప్ కిందంతా చుట్టొచ్చాను గానీ, ఇంకా మా బిల్లింగ్ అయితే అవ్వలేదండి. చూసారు కదా! అక్కడ క్రౌడ్ చాలామంది ఉన్నారనమాట. ఇంకా బిల్లింగ్ దగ్గర నేను ఇలా వీడియో తీసుకుంటుంటే మా వాడిని ఎవరో ఏదో చేస్తున్నారు. ఏంటా అని చెప్పి దగ్గరికెళ్ళి చూస్తే వాడికి బ్రేస్‌లెట్ పెడుతున్నారన్నమాట. ఏంటండి మా వాడికి కొంటున్నారా అని చెప్పంటే నవ్వుకున్నారు. కాదు వాళ్ళ అబ్బాయి రాలేదంట. సో, వీడిలాగే ఉంటారంట. అందుకని చెప్పి వాడికి సరిపోతుందా లేదా అని చెప్పి చూస్తున్నారనమాట. నేను వీడియో తీస్తుంటే మమ్మీకి చూపించని చెప్పి ఇలాగా కెమెరాకి చూపించమన్నారు. ఇది 2 లయన్స్ అండి. చూసారు కదా! బాగుంది. ఇంకా మా వాడైతే షాప్ మొత్తం ఆడేసుకున్నాడు. ఇంకా పైన వెండి ఐటమ్స్ అవన్నీ కూడా ఉంటాయంట. నేనైతే వెళ్ళలేదు. చంటిదాన్ని తీసుకొని ఇంకా అంతా తిరగలేక కింద మట్టుకే వీడియో తీసుకొని వచ్చేసానమాట. చూస్తున్నారు కదా! ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా చాలామంది తీసుకున్నవి. అవన్నీ కూడా ఎవరి వాళ్ళకి బిల్ చూసి సెట్ చేసేసరికి చాలా టైం పట్టేసింది. ఇంకా వెనకాల వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ ఫోటో ఉన్నాయి కదా! వాటి దగ్గర మనం తీసుకున్న ప్రతి ఐటెంని మనం చూపించండి అంటే దేవుడి దగ్గర చూపించి మనకి ఇస్తున్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. అలాగా వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టి మాకు ఇవ్వడం అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి అవాళ. ఇంకా చంటిదానికి ఇచ్చారనమాట హ్యాపీ షాపింగ్ అని చెప్పి. చూసారు కదా! అది ఆడేసుకుంటుంది ఆ బ్యాగ్తో. ఇంకా మాకు గిఫ్ట్స్ తీసుకోమని చెప్పారు కదండి, అందుకని చెప్పి ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో ఇలా గిఫ్ట్స్ అవి ఇస్తున్నారనమాట. సెల్లార్లో బిల్ చూపిస్తే కనుక మనకి కావాల్సిన ఐటమ్ని, మనకి ఏం కావాలో 3 ఐటమ్స్ ఉన్నాయి, అవి సెలెక్ట్ చేసుకోమని చెప్పారు. మేమైతే డిష్ ఒకటి తీసుకున్నాం. Thank you for watching.